చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Telugu చలనచిత్ర పరిశ్రమలో ప్రాముఖ్యం కలిగినటువంటి పరిశ్రమని శాసిస్తున్నటువంటి అగ్ర నిర్మాతల్లో dilraju ఒకరు. ఇటీవల చూసాము, dilraju చాలా చొరవ తీసుకుని చలనచిత్ర పరిశ్రమలోని ప్రముఖులు, చలనచిత్ర పరిశ్రమల రంగానికి ప్రాతినిధ్యం వహించేటటువంటి వాళ్ళతోటి ముఖ్యమంత్రి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంటే ముఖ్యంగా తెలంగాణ చలనచిత్ర పరిశ్రమని అభివృద్ధి చేయడానికి ఒక ఫిల్మ్ ఫెడరేషన్కి అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఇది అన్నీ ఒక రకంగా ఉంటే, తాజాగా ఆయన రాజకీయాల్లో ఇబ్బందికరమైనటువంటి ఒక విమర్శ చేయడము, దాంతో ఇప్పుడు ట్రోలింగ్కి గురవుతున్నటువంటి వ్యక్తిగా dilraju నిలిచారు. dilraju చాలా వరకు రాజకీయపరమైనటువంటి అంశాల్లో జోక్యం చేసుకోరు. అంతేకాకుండా ఆయన చాకచక్యంగా పనులు చక్కబెట్టుకోవడంలో సిద్ధహస్తుడిగా చెప్తూ ఉంటారు. అందువల్లనే అటు చలనచిత్ర పరిశ్రమలో అంతర్గతంగా ఉండేటటువంటి డైరెక్టర్లు, టెక్నీషియన్స్తో కానీ, ఇటు ప్రభుత్వాలు, ఇటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వంతో కానీ తాను అనుకున్నటువంటి పనులన్నీ చేయించుకుంటూ ఉంటారు అనేది dilraju మీద ఉన్నటువంటి ముద్ర. అయితే తాజాగా dilraju రాజకీయమైనటువంటి పొలిటికల్ కాంట్రవర్సీలో ఇరుక్కోవడం అనేది ఇప్పుడు చర్చనీయమవుతోంది. అందులోని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR వ్యాఖ్యలను ఖండిస్తూ ప్రకటన చేయడం ద్వారా dilraju తాజాగా వార్తల్లోకి వచ్చారు. KTR ఒక రాజకీయ నాయకుడు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంటు. అందువల్ల ఆయన ప్రతి అంశాన్ని రాజకీయ కోణంలో చూడడం అనేది ఒక సహజమైనటువంటి అంశము. రాజకీయంగా విమర్శలు ఎక్కుపెట్టడము అవన్నీ సాధారణంగా జరిగేటటువంటి విషయాలే. రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఇటీవల KTR ఒక వ్యాఖ్య చేశారు. అల్లు అర్జున్కి మద్దతు ఇచ్చారు KTR. అల్లు అర్జున్ ఏం చేశాడు, అల్లు అర్జున్ ఉదంతంలో ఏం చోటు చేసుకుంది, అల్లు అర్జున్ది తప్ప, లేదంటే ఆ cinema చూడడానికి వచ్చి చనిపోయినటువంటి అమ్మాయి తప్ప, లేదంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం శాంతి భద్రతలు ఇవ్వకపోవడంలో వైఫల్యం వల్ల తప్ప, ఏది అయినా అవన్నిటినీ పక్కన పెట్టి ఇది కేవలం ప్రభుత్వం తప్పే అనే కోణంలో KTR విమర్శ చేశారు. అల్లు అర్జున్కి మద్దతు పలికారు. దానివల్ల తర్వాత అటు ప్రతిపక్షాలని, cinema పరిశ్రమని కలిపి రేవంత్ రెడ్డి శాసనసభ వేదికగానే దుమ్మెత్తిపోశారు. అదంతా ఒక ఉదంతం. అయితే ఆ తర్వాత అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డికి, అంటే రేవంత్ రెడ్డి అంటే ప్రభుత్వానికి మధ్య ఏర్పడినటువంటి గ్యాప్ని భర్తీ చేసే క్రమంలో భాగంగా మధ్యవర్తి పాత్రను తీసుకోవడానికి dilraju ముందుకు వచ్చి, నిజానికి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయినప్పటికీ cinema పరిశ్రమతోటి ఇంత పెద్ద సమావేశం అనేది ఇప్పటివరకు జరగలేదు. కేవలం అల్లు అర్జున్ని కాపాడడము, లేదంటే cinema పరిశ్రమతోటి గ్యాప్ ఏర్పడింది కనుక దాన్ని భర్తీ చేసుకుని తనకి ఎలాగో జనవరి నెలలో సినిమాలు రిలీజ్ కావాల్సి ఉన్నాయి, దాంట్లో ఇంకో ప్రభుత్వం కొంత సహకరించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది కనుక dilraju వెంటనే ఇమ్మీడియట్గా రంగంలో దిగి అల్లు అర్జున్ ఉదంతం జరిగినటువంటి తర్వాత వెంటనే ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి స్థాయిలోనే సమావేశాన్ని ఏర్పాటు చేయించారు. ఇది అంతా బీఆర్ఎస్కు ప్రతిపక్షంగా ఒక అవకాశంగా కనిపించింది. అందువల్ల KTR రేవంత్ రెడ్డి సినీ పరిశ్రమ పెద్దలతో సమావేశం అవడాన్ని తప్పుపడుతూ సెటిల్ చేసేసుకున్నారు కనుక రేవంత్ రెడ్డి ఇంక నుంచి మాట్లాడరు అంటే అసెంబ్లీ వేదికగానే cinema పరిశ్రమ పైన ధ్వజమెత్తినటువంటి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని cinema పెద్దలతో కూర్చుని సెటిల్ చేసేసుకున్నారు కనుక, అంటే సెటిల్ అనేటటువంటి దాంట్లో రకరకాలైనటువంటి అర్థాలు ఉంటాయి. ఆ రకమైనటువంటి వ్యంగ్యార్థం ఇచ్చేలాగా సెటిల్ చేసుకున్నారు కనుక ఇప్పుడు ఇంకా అల్లు అర్జున్ ఉదంతాన్ని రేవంత్ రెడ్డి పక్కన పెట్టేస్తారు అనే కోణంలో ఆయన విమర్శ చేయడం KTR. అంతేకాకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఏడాది కాలంలో అనేక రకాలుగా వైఫల్యం చెందింది. ఆ అంశాలు చర్చల్లోకి రాకుండా తప్పుదారి పట్టించడానికి ముఖ్యంగా ఆ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే cinema పరిశ్రమ అయితే ప్రజలంతా చూస్తారు కనుక cinema పరిశ్రమ వివాదాన్ని పెద్దది చేసి cinema పరిశ్రమని పబ్లిసిటీకి వాడుకున్నారు అనేటటువంటిది KTR చేసినటువంటి విమర్శ. అంటే తన రాజకీయ తన ప్రభుత్వ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి గాను డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా cinema రంగాన్ని టార్గెట్ చేసి cinema రంగం ద్వారా ఆ పబ్లిసిటీ పొందారు, at the same time diversion చేయడానికి ప్రయత్నించాడు అనేది KTR చేసినటువంటి విమర్శ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీద. దీనిని నిజానికి వాళ్ళు రాజకీయపరమైనటువంటి విమర్శ పూర్తిగా ఇది. దీనిని dilraju జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ పారదర్శకంగా జరిగినటువంటి ఈ సమావేశాన్ని ఎవరైనా తప్పుపట్టడం కరెక్ట్ కాదు. అంతేకాకుండా ముఖ్యమంత్రి చాలా విజన్ తోటి అసలు ఎంటర్టైన్మెంట్ రంగాన్ని, అంటే హైదరాబాద్ని ఎంటర్టైన్మెంట్ రంగానికే గ్లోబల్ హబ్గా, ప్రపంచ స్థాయిలోనే హబ్గా, కేంద్ర స్థానంగా మార్చడానికి చాలా విజన్ తోటి రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నారు. ఇది ఫ్రూట్ఫుల్గా సమావేశం జరిగింది మాది. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ ఉండేటటువంటి అంటే cinema పరిశ్రమ సమాజ అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి భాగస్వామ్యం చేయడానికి ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. ఇవన్నీ చాలా మంచి నిర్ణయాలు. దీన్ని రాజకీయంగా విమర్శించి రాజకీయాల్లోకి చిత్ర పరిశ్రమను లాగొద్దు అంటూ KTR ని డైరెక్ట్గా టార్గెట్ చేసే విధంగా dilraju జోక్యం చేసుకుని వ్యాఖ్యలు చేయడం అనేది ఇప్పుడు నిజానికి బీఆర్ఎస్కి చాలా ఆగ్రహాన్ని, ఆవేశాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే KTR కి తెలుగు చలనచిత్ర పరిశ్రమ చాలా సత్సంబంధాలు ఉన్నాయి. బీఆర్ఎస్ హయాంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ వంటి వాళ్ళు cinema పరిశ్రమను చూసినప్పటికీ KTR కి ఆ cinema రంగం మీద ఉండేటటువంటి ఇంట్రెస్ట్ కొద్దీ ప్రముఖులతోటి చాలా సత్సంబంధాలు నిర్వహించేవారు, వేడుకలకి అంటే ఈవెంట్స్కి హాజరయ్యేవారు, cinema రిలీజ్ ఫంక్షన్లో పాల్గొనేవారు. అలాగా KTR కి cinema పరిశ్రమకి చాలా గాఢమైనటువంటి అనుబంధం ఉంది. అటువంటి స్థితిలో ముఖ్యంగా dilraju ప్రొడక్షన్లో తయారైనటువంటి బలగం cinema కి సిరిసిల్ల ప్రాంతంలో అవసరమైనటువంటి ఏర్పాట్లు, సహాయ సహకారాలు కూడా ఈ KTR అందించారు. ఆ రకంగా dilraju కి చాలా సహాయం, అంటే నిజానికి cinema పరిశ్రమకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి సహాయాల్లో కీలకమైనటువంటి పాత్ర KTR పోషించాడు. అటువంటి దిల్ రాజే ఇప్పుడు KTR ని టార్గెట్ చేసి విమర్శలు చేయడంతో బీఆర్ఎస్ చాలా సీరియస్గానే స్పందిస్తుంది. అంతేకాకుండా cinema రంగంలో దిల్ రాజుకి సంబంధించినటువంటి విషయాలని వెలికి తీయాలని కూడా కొంత ఉత్సాహపడుతున్నటువంటి కార్యకర్తలు కూడా కనిపిస్తున్నారు. ఏదేమైనా ఈ వివాదం అంటే cinema పరిశ్రమ, రాజకీయాలు రెండు వేరువేరు. నిజానికి పదవుల్లో ఉన్నప్పటికీ రాజకీయపరమైనటువంటి ప్రత్యర్థులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, కేసీఆర్, లేదంటే హరీష్ రావు, KTR వీళ్ళ మధ్య జరిగి చోటు చేసుకునేటటువంటి విమర్శలు, పరిణామాల్లో సాధ్యమైనంత వరకు cinema పరిశ్రమ మౌనంగా ఉండడమే మేలుగా కనిపిస్తుంది. లేకపోతే ప్రతి చిన్న విషయము భవిష్యత్తులో విమర్శలకు తావిచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే cinema పరిశ్రమ అనగానే అనేక అంశాల్లో ప్రభుత్వం మీద ఆధారపడుతుంది. ప్రభుత్వం మీద ఆధారపడినప్పుడు ప్రతిపక్షాలు ప్రతి అంశాన్ని పొలిటికల్గా చూస్తే కనుక కొంత ఇబ్బందికరమైనటువంటి పరిశ్రమ పరిస్థితులు cinema పరిశ్రమకు ఏర్పడతాయి. అందువల్ల ఈ విమర్శ, ముఖ్యంగా ఏం చేసినటువంటి విమర్శ, ప్రతి విమర్శ ప్రభుత్వం నుంచి కాకుండా ఇటు dilraju నుంచి రావడం అనేది ఒక విశేషమైనటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. అయితే దిల్ రాజుకి జనవరి నెలలో, ఈ నెలలోనే చాలా సినిమాలు రిలీజ్ కావాల్సి ఉన్నాయి. తర్వాత భవిష్యత్తులో రానున్న నాలుగేళ్లలో కూడా ఆయన పెద్ద నిర్మాత, అగ్ర నిర్మాతలో ఒకరు కనుక ప్రభుత్వం నుంచి రకరకాల సదుపాయాలు, రాయితీలు పొందాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఆయన ప్రభుత్వాన్ని వెనకేసుకుని రావడంలో అర్థం ఉంది, హేతుబద్ధత ఉంది అని కూడా టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.